क्या है और अन्य हिंदू विचारधाराओं से क्या अलग है इसमें?
Aghora పంత్ అనేటువంటిది అంతకు ముందే చెప్పాను నేను, శంకరాచార్యుల వారి స్థాపించినటువంటిది అని చెప్పి. ఎవరైనా సరే ధర్మాన్ని రక్షించడానికే పాటుపడతారు. వాళ్ళల్లో ఎక్కువగా అఘోరాలకి ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది, నాగసాధువులకి ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే నాగసాధువులు మార్షల్ ఆర్ట్స్లో ప్రవేశం కలిగి ఉండాలి ఖచ్చితంగా. ఆ తర్వాత వాళ్ళు చేసే సాధన వీటన్నిటికీ కూడా లోక సంరక్షణ కోసమే వీళ్ళందరూ చేస్తారు. అటువంటప్పుడు ధర్మాన్ని ప్రతి ఒక్కళ్ళు కాపాడాలి. ఆ ధర్మాన్ని కాపాడుతూ ఉంటే దేశం సుభిక్షంగా ఉంటుంది. ప్రతి ఏ సాధనలో ఉన్నా కానీ కూడా డెస్టినేషన్ ఒకటే, భగవంతుడి దగ్గరికి చేరటం. అంతకుమించి వేరేది ఏమీ లేదు.
दूसरा है, आप अपने जीवन को किस तरीके से देखते हैं?
ఎవరి జీవనమైనా సీదా సాదాగా జరిగిపోవాలనే చూస్తారు తప్పితే, ప్రశాంతంగా ఉండాలి అని చూస్తారు తప్పితే అని అనుకుంటారు. కానీ సాధువుల జీవనం ఎలా ఉంటుందంటే వాళ్లకు ఉండేటువంటి ప్రశాంతత సామాన్య మానవుడికి ఉండదు. అలాగే అఘోరాలకు ఉండేటువంటి ప్రశాంతత సామాన్య మానవులకు ఉండదు. ఏ ఏ చింతన ఉండదు, ఏక్ నిరంజన్లాగా ఉంటుంది సాధకుల జీవన విధానం, అలా ఉంటుంది. సరే, మీరందరూ కూడా మీ మీ సాధనలు చేస్తూ మీ సంసారిక బాధ్యతలను నిర్వర్తిస్తూ ఉంటే ప్రశాంతంగానే ఉంటుంది. ప్రతిరోజు కాస్త భగవంతుణ్ణి స్మరిస్తూ ఉంటే ఇంకా బాగుంటుంది.
आप किन आध्यात्मिक प्रथाओं का पालन करते हैं? वो वहीं से था। मृत्यु और जीवन के बारे में आपका क्या दृष्टिकोण है?
మృత్యువు జీవన విధానంలోకి డిఫరెన్స్ ఏంటి అంటే, స్ట్రైట్గా ఒక మాటలో చెప్పాలంటే జస్ట్ ఒక స్టోరీ, సినిమా స్టోరీ. సినిమాలో ఏ విధంగా అయితే క్యారెక్టర్స్ అయిపోగానే క్లోజ్ అయిపోతాయో అలాగే జీవితం కూడా క్యారెక్టర్ అయిపోగానే క్లోజ్ అవుతుంది. ఇకపోతే మృత్యువు గొప్పదా, జీవన విధానం గొప్పదా అంటే, నువ్వు చెప్పేది ఎట్లా ఉంటుందంటే చాలా విచిత్రమైన క్వశ్చన్లన్నీ వేస్తూ ఉన్నారు మీ మీడియా వాళ్ళు. మృత్యువు అనేటువంటిది వచ్చినప్పుడు మనం ఉండం, మనం ఉండంగా మృత్యువు రాదు. సో దాని గురించి ఆలోచించుకోకుండా ఉన్నంతకాలం జీవన విధానంలో ఎలా జీవించాలి అనేటువంటిది ఆలోచించుకోండి. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, చాలామంది Kumbh Mela కు వచ్చి స్నానాలు చేస్తున్నారు, ఎక్కడ చేయాలి?
మహాకుంభమేళాలో గంగలో చేయాలా, యమునలో చేయాలా, ఎక్కడైనా చేయొచ్చు. prayagraj లో స్నానం చేయండి. కాస్త జాగ్రత్తగా రండి, ఎందుకంటే రోజుకి 8 కోట్లు 9 కోట్ల మంది పైన స్నానానికి వస్తున్నారు. వాళ్ళకి సరైన వ్యవస్థ కూడా నాకు తెలిసి ఉండకపోవచ్చు. ఎందుకంటే 40 కిలోమీటర్ల దూరంలో ట్రాఫిక్ ఆగిపోతుంది, వాళ్ళంతా నడిచి రావాల్సిన పరిస్థితి. ఏది పట్టుకున్నా ఇక్కడ విపరీతమైన రేట్లు. ఏదో ఒక బోటు ఎక్కి త్రివేణి సంగమానికి వెళ్ళి స్నానం చేయాలి అంటే మనిషికి 7,000 చొప్పున తీసుకుంటున్నారు. ఒక 5గురు ఎక్కాల్సిన బోటుకి 1,50,000 చొప్పున తీసుకుంటున్నారు. ఇలా అన్నీ కూడా విపరీతమైన డబల్ డబల్ రేట్లు ఉన్నాయి. దయచేసి అవన్నీ ఆలోచించి దృష్టిలో పెట్టుకుని రండి. పెద్దవాళ్ళు ఎవరు వచ్చినా సరే జాగ్రత్తగా రండి, సేఫ్గా రండి, సేఫ్గా స్నానం చేయండి, సేఫ్గా వెళ్ళండి.
आप अघोरी क्यों बने?
నేను అఘోరాని అవ్వలేదు, అఘోర సాధన చేస్తున్నా. I'm not an Aghora, complete Aghora దీక్షలో లేను నేను. నాకు భార్య ఉంది, పిల్లలున్నారు. కాకపోతే అఘోర మంత్రాన్ని గత 30 సంవత్సరాలుగా జపం చేస్తూ ఉన్నాను. ఆ దీక్షని కొనసాగిస్తూ ఉన్నా. అది విషయం.
क्या आप कभी डर या चिंता का अनुभव करते हैं? मृत्यु को कैसे देखते हैं?
ఇది నేను ముందరే చెప్పా, మృత్యువు వస్తోంది అంటే మనం ఉండం, మనం ఉంటే మృత్యువు రాదు. నాకు భయం లేదు, ఏమీ లేదు. అభి చలే జాయేగా, ఠీక్ హై, లే జాओ, నై 10 దిన్ రుకో, ఠీక్ హై, చూడదు. ఇప్పుడే వెళ్ళిపోతావా? వెళ్ళిపోతాం. 10 రోజులు ఉంటావా? ఉంచు. పూర్తిగా భగవంతుడి మీద వదిలేశాను. ఉన్కా మర్జీ, జబ్ లే జానా హై లే జాయేగా. అందుకని ఏదైనా సరే భగవంతుడి మీద వదిలిపెట్టండి, మీ పనులు మీరు చేయండి, కర్మ ఫలితాన్ని భగవంతుడికి వదిలిపెట్టండి, ఆయన చూసుకుంటాడు. ప్రతి ఒక్కళ్ళకి మంచే జరుగుతుంది, మంచే జరగాలి కూడా, అదే ధర్మం.